హాయ్ అండి, welcome to Anu style corner. ఇప్పుడు గోంగూర రొయ్యల ఆవకాయ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్యలే టేస్టీగా ఉంటాయి కదండి. ఆ రొయ్యలకి గోంగూర పులుపు కలిపి రెండిటి కాంబినేషన్ ఆవకాయ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఆవకాయ చేయడానికి దీనికి కావాల్సిన పదార్థాలు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం నేను మూడు కిలోల రొయ్యలు తీసుకున్నాను. చూడండి, ఒక కిలో చిన్న సైజు రొయ్యలు, ఒక కిలో కొద్దిగా పెద్ద సైజు రొయ్యలు తీసుకున్నాను. రెండు సైజుల్లో ఉన్న రొయ్యలు ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర. ఈ ఆవకాయ చేయడం కోసం పెద్దగా ఉన్న రొయ్యలు బాగుండవండి, చిన్నవే బాగుంటాయి. అందుకని చెప్పి నేను చిన్న రొయ్యలే తీసుకున్నాను. రొయ్యలకి నరాలు అవి తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టడం వలన వీటికి నీసు వాసన ఉంటే పోతుందండి. అలాగే ఆయిల్లో వేసినప్పుడు తొందరగా వేగుతాయి. రొయ్యలు ఉడుకుతున్నాయండి. ఇప్పుడు వీటిని స్ట్రెయినర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. నేను రెండు సైజులున్న రొయ్యలు తీసుకున్నాను కదండి. కొంచెం పెద్దగా ఉన్నవి ముందుగా ఉడకబెట్టి తీసేస్తున్నాను. తర్వాత చిన్నవి కూడా ఇదే వాటర్లో వేసి ఉడకబెడతాను. నేను ఇప్పుడు మూడు కిలోల రొయ్యలతో ఈ రొయ్యల ఆవకాయ చేస్తున్నానండి. నాకు ఒకటే సైజు ఉన్న మూడు కిలోల రొయ్యలు దొరకలేదు. అందుకని చెప్పి చిన్న రొయ్యలు ఒక కిలో, కొద్దిగా పెద్ద సైజు ఉన్న రొయ్యలు రెండు కిలోలు తీసుకున్నాను. రొయ్యలు మొత్తం ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి కోసం గోంగూర తీసుకోవాలి. మాకు vizagలో ఇరవై రూపాయలకి ఐదు కట్టలు ఇస్తారండి గోంగూర. చూడండి, ఈ సైజు కట్టలు ఇవి పదిహేను కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగిన గోంగూరని ఒక కడాయిలో వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ ఆవకాయ పట్టడం కోసం నేను ఇప్పుడు గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నానండి. A S brand groundnut oil చాలా బాగుంటుంది ఆవకాయలకి. చికెన్ ఆవకాయకైనా రొయ్యల ఆవకాయ అయినా గోంగూర పచ్చళ్ళు, అల్లం పచ్చళ్ళు ఇవి తాలింపు పెట్టాలన్నా నేను ఈ ఆయిల్తోనే చేస్తూ ఉంటాను. గోంగూర ఉడికేటప్పుడు ఇలా గరిటతో కదుపుతూ ఉడికించండి. ఇలా కదపడం వలన ఆకుల్లా లేకుండా మెత్తని పేస్ట్లా అయిపోతుందండి గోంగూర మొత్తం ఉడికేసరికి. చూడండి, గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి గోంగూర మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసి వేపించుకోవాలి. పెద్దగా ఉన్న రొయ్యలను ముందుగా వేసేస్తున్నానండి. ఈ రొయ్యలు వేగిన తర్వాత చిన్న రొయ్యలు వేసుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత చిన్న రొయ్యలు వేస్తాను. రెండు ఒకేసారి వేసేస్తే చిన్న రొయ్యలు మాడిపోతాయండి. అందుకని చెప్పి పెద్ద రొయ్యలు ముందు వేసుకుని తర్వాత చిన్న రొయ్యలు వేసి వేపించుకోవాలి. ఈ విధంగా వేయడం వలన రెండు సమానంగా వేగుతాయి.
ఫైవ్ మినిట్స్ పెద్ద రొయ్యలు వేగిన తర్వాత చిన్న రొయ్యలు కూడా వేసేసాను. ఈ రెండు కలిపి వేపించేస్తాను. గ్రౌండ్నట్ ఆయిల్తో వేపిస్తున్నాను కదండి, అందుకని పొంగొస్తుంది. ఈ ఆయిల్ ఎప్పుడు ఇలాగే పొంగుతూ ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకునే చేసుకోండి, హైలో పెట్టేస్తే ఆయిల్ పొంగిపోతుంది. నిలవ పచ్చళ్ళ కోసం ఈ ఆయిల్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ స్మెల్ అనేది రాదనమాట. ఎక్కువ రోజులు నిలవ ఉన్నా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే నువ్వుల నూనె, గ్రౌండ్నట్ ఆయిల్తోనే నిలవ పచ్చళ్ళు పట్టుకుంటే బాగుంటాయి పచ్చళ్ళు. రొయ్యలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలండి. గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. ఇప్పుడు చేసేది గోంగూర రొయ్యల ఆవకాయ కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా ఈ ఆయిల్లో వేసుకుని వేపించుకోవాలి. గోంగూరలో ఉన్న జిగురంతా పోయి ఆయిల్లో గోంగూర బాగా వేగేలా వేపించుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి.
గోంగూర వేగిందని తెలియాలంటే చూడండి, గ్రీన్ కలర్ నుంచి కొంచెం డార్క్ కలర్లోకి మారుతుంది. ఈ విధంగా ఇలా మారితే సరిపోతుందండి, గోంగూర వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన ఉంచుతాను. ఇది చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, మసాలా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మెంతుల్ని దోరగా వేపించుకోవాలి. మెంతులు చల్లారిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని మెత్తని పొడిలా చేసుకోండి. ఈ రెండు మెత్తగా అయ్యేలా పొడి చేసుకోవాలి. ఆవాలు మెంతులు పొడి చేసి వేసుకుంటే ఆవకాయ మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పొడి చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గోంగూర రొయ్యలు వేపించుకున్నాం కదండి, చల్లారిపోయింది. ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా కూడా వేసుకోండి. ఈ గరం మసాలా పొడి వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఆవకాయ పట్టుకునే ముందు ముందుగా గరం మసాలా చేసుకుని పక్కన ఉంచుకుని అప్పుడు ఆవకాయని ప్రిపేర్ చేసుకోండి. మసాలా వేసిన తర్వాత ఆవాలు మెంతులు పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసిలా కలుపుకోండి. మొత్తం ఉప్పు, కారం, మసాలా ఈ రొయ్యలకి గోంగూరకి అంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఈ గరం మసాలా ఆవకాయలకే కదండి, బిర్యానీలకు కూడా చాలా బాగుంటుంది. ఫ్రైలు చేసుకున్నా చాలా బాగుంటుంది ఈ మసాలా పొడి వేసుకుంటే. ఈ మసాలా పొడి వీడియో మా ఛానల్లో ఉంది, చూసి ప్రిపేర్ చేసుకోండి. అన్ని రెసిపీస్లోనే హ్యాపీగా వేసుకోవచ్చు. ఈ పచ్చడి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతగా అనిపించట్లేదు కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. పచ్చి ఆయిల్ అయినా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ ప్యాకెట్లో ఆయిల్ పోసేస్తున్నాను, వేడి చేయక్కర్లేదు. నిలవ పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు ఆయిలే మెయిన్ అండి. ఆయిల్ సరిపడా ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అయితే పచ్చడి పాడైపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత ఈ పచ్చడి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేయండి. చేసిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం, మసాలా సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకుని కలుపుకోండి. ఈ పచ్చడికి గోంగూర పులుపు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా పులుపు తినే వాళ్ళైతే నిమ్మప్పు దొరుకుతుందండి, షాప్స్లో అమ్ముతారు. ఆ నిమ్మప్పు తెచ్చుకుని చిటికెడు పొడి చేసుకుని ఈ పచ్చడిలో కలుపుకోండి. పులుపు కరెక్ట్గా సరిపోతుంది, చాలా బాగుంటుంది పచ్చడి కూడా. పులుపు ఎక్కువ తినేవారి కోసం చెప్తున్నానండి, నిమ్మప్పు ఆప్షనల్ మాత్రమే. ఈ పచ్చడిలో పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ రేకలపైన పొట్టు తీసేసి ఈ విధంగా రేకలు ఒలుచుకుని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నాలుగైదు రోజులు పచ్చడిలో ఊరిన తర్వాత బాగుంటాయండి తినడానికి. ఇంతేనండి, గోంగూర రొయ్యల ఆవకాయ రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా గోంగూర రొయ్యల ఆవకాయ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మేమైతే ఈ ఆవకాయ ఉన్న రోజులు రోజు రైస్ తినేటప్పుడు ముందుగా రెండు ముద్దలు ఈ ఆవకాయ కలుపుకొని తింటామండి. వేడి వేడి రైస్లోకి ఈ ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఆవకాయని మీకు కావాల్సిన సైజుల్లో డబ్బాల్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. బయట అయితే టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది. హ్యాపీగా తినొచ్చు. ఈ ఆవకాయని వేరే దేశాల్లో ఉన్న వారికి కూడా పంపిస్తున్నారండి. చాలా ఇష్టంగా తింటున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.